Hi friends, welcome to Radha Manohari vlogs. ఈరోజు మీకు మన హైదరాబాద్కి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ఒక శక్తివంతమైన శివాలయాన్ని చూపించబోతున్నాను. ఈ శివాలయం వచ్చేసి మేడ్చల్లో ఉంటుంది. అతి పురాతనమైన శక్తివంతమైన శివుడి యొక్క స్థానంగా భక్తులు ప్రగాఢంగా విశ్వసించడం జరుగుతుంది. ఈ గుడిలోకి ప్రవేశించిన వెంటనే మీకు ఆ పాజిటివ్ వైబ్ అనేది తెలిసిపోతుంది. చాలా శక్తివంతమైన శివాలయం. ప్రతిరోజు కూడా వందలాది మంది భక్తులు వచ్చి ఈ స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఈ శివాలయం మొత్తం కూడా ఒక కొండ గుహలో కొలువై ఉంటుంది. ఈ దేవాలయంలో ఉన్న ఒక విశిష్టత ఏంటంటే, దాదాపుగా మన భారతదేశంలోనే అత్యంత ఎత్తైన dhakshinamurthi వారి యొక్క విగ్రహం మనకి ఈ ఆలయంలో కనిపిస్తుంది. ఈ dhakshinamurthi వారు గర్భాలయంలో ఉన్న శివుడు వైపు చూస్తూ దక్షిణ వైపు తిరిగి ఉండటం జరిగింది. ఇక్కడికొచ్చి ఈ స్వామివారి ఎదురుగా నిలబడి మన మనసులో కోరికను మనసులో అనుకోని స్వామివారి వైపు చూస్తే చాలంట, ఆ కోరిక నెరవేరు తీరుతుందంట. dhakshinamurthi జ్ఞానానికి ప్రతీక. సనాతన ధర్మంలో ఈ స్వామివారికి చాలా విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఈ dhakshinamurthi స్వామివారి వెంటనే మనకి జంటనాగులు కూడా ఆదిశేష రూపంలో దర్శనమివ్వటం జరుగుతుంది. నాలుగు వందల సంవత్సరాల క్రితం మీరిప్పుడు చూస్తున్న ఈ దేవాలయాన్ని నిర్మించిన వాళ్ళు ఇక్కడున్న ఈ శివలింగాకారాన్ని కూడా ఆలయంలో ఏర్పాటు చేసి పూజలు నిర్వహించడం జరిగింది. ఈ శివలింగాకారాన్ని దర్శనం చేసుకున్న తర్వాత మనం గర్భాలయంలోకి ప్రవేశించాల్సి ఉంటుంది. ఒక కొండ గుహలో స్వామివారు స్వయంభూగా కొన్ని వేల సంవత్సరాల నుంచి ఇక్కడ కొలువు తీరి ఉన్నాడంట. అంతేకాకుండా ఇక్కడున్న ఈ స్వామివారిని శ్రీరామచంద్రమూర్తి స్వామివారు కూడా పూజలు నిర్వహించాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ గుహలోకి ప్రవేశించిన వెంటనే మనకి, అంటే గర్భాలయంలోకి ప్రవేశించిన వాళ్ళకి ఎవరికైనా సరే రోమాలు నిక్కపొడుచుకోవటం జరుగుతుంది. ఎందుకంటే అంతటి పాజిటివ్ వైబ్స్ అనేవి ఈ దేవాలయంలో ఉన్నాయి. ఇంకొక విషయం, మీరిప్పుడు చూస్తున్న ఈ కొండ గుహలోనే స్వామివారిని సర్పాలు కూడా వచ్చి పూజిస్తాయంట. అంటే ప్రతిరోజు ఉదయాన్నే స్వామివారి దగ్గర సర్పాలను కూడా చూశారంట ఈ గుడిలో పూజలు నిర్వహించే పూజారులు.
ఈ దేవాలయానికి ఉన్న విశిష్టత ఏంటంటే, మీరిప్పుడు చూస్తున్న ఈ శివలింగాకారం ఏటవాలుగా ఉంది, గమనించండి. మనం ఏ దేవాలయంలో చూసినా కానీ శివలింగాకారం నిలువుగా కనిపిస్తుంది. భారతదేశంలో మరి ఎక్కడా లేని విధంగా ఈ శివలింగాకారం సంవత్సరంలో ఆరు నెలలు ఏటవాలుగా అంటే ఒక వైపుకు వంగి మరొక ఆరు నెలలు నిటారుగా ఉంటుంది. ఈ శివలింగాకారం తనంతట తానే ఈ పని చేయటం జరుగుతుంది. అత్యంత శక్తివంతమైన శివలింగాకారంగా భక్తులు భావించడానికి మరొక కారణం ఇది. అంతేకాకుండా ఈ స్వామివారి దగ్గరకు వచ్చి మనం ఏ కోరిక కోరినా సరే ఆ కోరిక తప్పనిసరిగా నెరవేరి తీరుతుందంట. నాలుగు వందల సంవత్సరాల క్రితం ధాత్రి వంశానికి చెందిన ఒక మహానుభావుడికి ఈ స్వామివారి కలలో కనిపించి, నేను ఈ కొండ గుహలో కొలువే ఉన్నాను, నాకు పూజలు నిర్వహించమని ఆయన్ని ఆజ్ఞాపించాడంట. స్వామివారు చెప్పిన తడువుగానే ఆ మహాభక్తుడు ఇక్కడికొచ్చి స్వామివారిని కనులారా కాంచిన తర్వాత పూజలు నిర్వహించటం జరిగింది. అప్పటి నుంచి ఈ స్వామివారు సామాన్య భక్తుల పూజలు అందుకుంటూ కొంగు బంగారమై ఇక్కడ కొలువు తీరు ఉండటం జరిగింది. మన భారతదేశంలోనే ఉన్న అత్యంత శక్తివంతమైన శివలింగాకారాల్లో ఈ శివలింగాకారం ఒకటి. కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ఈ చుట్టుపక్కల గ్రామస్తులు, రైతులు అందరూ కూడా వచ్చి ఈ స్వామివారిని దర్శించుకొని తమకున్న కోరికలు స్వామివారికి విన్నవించుకునే వాళ్ళంట. ముఖ్యంగా పాడి పంటల్లో స్వామివారు రైతులు ఏది అడిగితే ఆ కోరిక నెరవేర్చేవాడంట. అందుకోసమే స్వామివారు ఇంత ప్రసిద్ధికి ఎక్కడం జరిగింది. ఈ ఆలయంలో ఉన్న మరొక విశిష్టత, గర్భాలయంలో మీకు పెద్ద గుహ కనిపిస్తుంది చూడండి. చాలా విశాలంగా ఉంటుంది ఈ గుహ ప్రాంతం అంతా కూడా. ఇక్కడ చాలామంది స్వామివారికి దర్శనం చేసుకుని పూజ నిర్వహించుకున్న తర్వాత ధ్యానం చేస్తారు. ధ్యానం చేసే వాళ్ళకి ఒక అద్భుతమైన అనుభవాలు ఈ గుహ ప్రాంగణంలో ధ్యానం చేస్తే కలుగుతాయి. ఎందుకంటే ధ్యానం చాలా అద్భుతంగా కుదురుతుంది. చాలా పాజిటివ్ వైబ్స్ ఈ గర్భాలయంలోకి ఉన్నాయి. అందరూ కూడా స్వామివారిని దర్శించుకున్న అనంతరం గర్భాలయంలో ఒక పది నుంచి పదిహేను నిమిషాలు కూర్చోవటం ఆనవాయితీ. ఈ గర్భాలయంలోకి పెద్ద పెద్ద నాగరాజ సర్పాలు వచ్చేవంట. దానికి సింబాలిక్గానే మీరు ఇప్పుడు చూస్తున్న ఈ నాగశిలను చెక్కటం జరిగింది. ఈ గర్భాలయాన్ని కాలానుగుణంగా కొంత అభివృద్ధి చేసి మీరు ఇప్పుడు చూస్తున్న ఈ విధంగా రూపుతెచ్చారు. అంతకుముందు నార్మల్గా ఒక కొండ గుహలోనే పుట్టల మధ్య స్వామివారు ఉండేవారు.
कर्पूरगौरं भुजगेन्द्रहारं సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. హస్తే కురంగం గిరిమాద్యరంగం శృంగారితాంగం గిరిజానుసంగం మూర్ధేందుగంగం మదనాంగగంగం శ్రీరామలింగం శిరసా నమామి. శ్రీరామలింగం శిరసా నమామి. ఓం హిరణ్యపాత్రం మధోవృణం దదాతి బ్రహ్మోదామితి ఏకదా బ్రహ్మణపహారతే ఏకజమానః చిత్తేజో దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం. జై బోలో రామలింగేశ్వర భగవాన్ కీ జై. నమస్కారం.
మన భారతదేశంలోనే ఉన్న అత్యంత శక్తివంతమైన శివాలయాల్లో ఇది కూడా ఒకటి. ఆరు నెలల పాటు నిటారుగా ఉండి ఆరు నెలల పాటు ఒకవైపు ఒరుగుండే శివాలయం మన భారతదేశంలో ఇంకెక్కడా లేదు. దేవుడు ఉన్నాడు అనటానికి ఈ శివలింగాకారం మరియు ఈ దేవాలయమే నిదర్శనం. ఈ గర్భాలయంలో ధ్యానం చాలా అద్భుతంగా కుదురుతుంది. సంతానం లేకుండా ఇబ్బంది పడేవాళ్ళు, వివాహం కాకుండా ఇబ్బంది పడేవాళ్ళు, ఎంత ప్రయత్నం చేసినప్పటికీ అనుకున్న కోరిక నెరవేరని వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికొచ్చి ఈ స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారి సేవ చేసుకుంటే తప్పనిసరిగా వాళ్ళ కోరికలు నెరవేరు తీరుతాయంట. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.